ఏం ప్రాబ్లం?
మీ అంటే నాకు ఒకటే ఫోన్కి ఒకటే కాల్స్ వస్తున్నాయండి, కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది.
ఏం చేశారు మీరు మీ కాల్స్ రావడానికి? దేంట్లో లోన్లో డబ్బులు ఏమన్నా, లోన్ యాప్లో డబ్బులు తీసుకున్నారా?
తీసి కట్టాను సార్, కడితే కూడా ఫోన్స్ వస్తున్నాయి.
ఏడవమాకమ్మా, ఫస్ట్ ఏడవమాకు, ఏం కాదు, టెన్షన్ ఏం పడద్దు. నువ్వు ప్రాబ్లం ఏంటో క్లియర్గా ఓపెన్గా చెప్పు, ఆ ప్రాబ్లం సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేద్దాం. ఏడవద్దమ్మా, నాకు అర్థమైంది, మీకు వచ్చేవన్నీ కూడా నాకు అర్థమైనాయి.
శ్రీకాంత్ గారు అని మీ గ్రూప్లో వాళ్ళు ఇచ్చారు నెంబర్. తను డ్రైవింగ్ చేస్తున్నారండి, అంటే మాట్లాడలేరు. మీరు కొద్దిగా చేయండి సార్కి, మా చెప్పండి, వివరించండి, ఏమన్నా హెల్ప్ చేస్తారని.
ఏ శ్రీకాంత్ అమ్మా? ఏ శ్రీకాంత్? హైదరాబాద్ శ్రీకాంత్?
లేదండి, పల్నాడు జిల్లా మాచర్ల, లక్ష్మీ శ్రీకాంత్.
ఆహా, ఓకే. మీరు బాధపడకుండా విషయం క్లియర్గా చెప్పండి, ఆ ప్రాబ్లం తీసేద్దాం.
నేను ఫోన్లో మొన్న కొద్దిగా అమ్మ కొద్దిగా హెల్త్ బాగాలేకపోతే అమౌంట్ దొరక్క ఫోన్లో తీసానండి. క్యాష్ కమ్ యాప్లో నుంచి
ఒక్క నిమిషం ఆగమ్మా.
తీస్తే టోటల్
యాప్లో నుంచి
యాప్లో నుంచి, క్యాష్ కమ్ యాప్లో నుంచి తీసాను. అమౌంట్ తీస్తే టోటల్లీ పే చేశాను. ఓకే అయిందిలే అని ఫ్రీగా ఉండేసి మళ్ళీ మరుసటి రోజు తెల్లారుజామున పే చేయలేదు, అది అవ్వలేదు, మీకు రీఫండ్ అవుతుంది అని చెప్పి మళ్ళీ బెదిరించి మళ్ళీ ఎక్కించుకున్నారు 12,000. ఇంకా భయపడుతున్నాను ఇలాగ ఫొటోస్ అని అని సెండ్ చేశాను. అయినా కానీ మళ్ళీ ఒకటే హెరాస్ చేస్తున్నారు, పెడతాం మీ కాంటాక్ట్ వదులుతాం అది ఇది అని చెప్తే మొన్న భయపడి కింది
అమ్మా నా నెంబర్ ఇవ్వండి అమ్మా, వాడికి నా నెంబర్ ఇవ్వండి, అతను పే చేస్తాడని చెప్పి నా నెంబర్ ఇవ్వండి. మీరు తప్పు చేయలేదమ్మా, అమ్మా మీరు తప్పేం చేయలే, మీ అవసరానికి మీరు లోన్ తీసుకున్నారు.
వాళ్ళు.
కానీ లోన్ యాప్లో లోన్ తీసుకుంటే ఇదే జరిగిద్దని నేను కనీసం ఒక 200 వీడియోలు చెప్పుంటా ఇట్లాగే, ఓకేనా? ఇప్పుడు చెప్పమ్మా.
కానీ మా వారే, ఒక్క సెకండ్, మా వారు ఎంప్లాయ్ సార్, ఆర్టీసీ డ్రైవర్. మేమంతా కొద్దిగా ప్రొఫెషనల్స్ తెలుసు, కానీ బయట గ్యాడ అవుతుందని భయం వేస్తుంది.
ఏం కాదమ్మా, అమ్మా ఒక్క మాట వినండి, ఒక్క మాట వినండి. సో అందరికీ జరిగే ఇవి, మీకొక్కరికే కాదు. లోన్ యాప్లో లోన్ తీసుకున్న ప్రతి వ్యక్తిని ఇదే విధంగా హెరాస్ చేస్తారు. గవర్నమెంట్ చెప్తుంది కదమ్మా లోన్ యాప్లో లోన్ తీసుకోవద్దని, చెప్తుందా లేదా?
అవును సార్, చెప్తుంది.
మరి మీరు లోన్ ఎలా తీసుకున్నారమ్మా? మీ అవసరం ఉండుండొచ్చు, కానీ ఏం చేస్తారు తెలుసా, ప్రాణం తీసేస్తారు వాళ్ళు మనల్ని.
అది ఇటు వాళ్ళు కాదు సార్, అటు వాళ్ళు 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 మనం చెప్పేది అర్థం కావట్లేదు. కానీ వాళ్ళు
నార్తోళ్ళులే అమ్మా, నార్తోళ్ళు. మీరు లోన్ తీసుకునే ముందు కానీ లేదా లోన్ తీసుకున్న ఫస్ట్ లో హెరాస్ చేస్తున్నారనే విషయం అప్పుడు చెప్పొచ్చు కదమ్మా శ్రీకాంత్ గారికి.
వాళ్ళు మొన్న నెంబర్ ఇచ్చారు సార్ మీది. అంటే ఇంకా నేను కొద్దిగా అమ్మ కొద్దిగా హెల్త్ బాగాలేదని హాస్పిటల్లో ఉండి ఈ సిమ్ తీసేసాను. ఈరోజు ఇందాక వేసాను. వేయంగానే అమ్మటి ఒకటే ఫోన్ నెంబర్స్ నుంచి ఒకటే మీకు న్యూడ్ ఫొటోస్ పెడతాను, కాంటాక్ట్లో వదులుతాను, పే చేయండి అది ఇది అని ఒకటే హెరాస్ చేస్తున్నారు.
నా నెంబర్ ఇవ్వమ్మా. అమ్మా అమ్మా ఈసారి నా నెంబర్ ఇవ్వు, మా బ్రదర్ మాట్లాడతాడంట, మా బ్రదర్ ఇస్తాడంట డబ్బులని, నా నెంబర్ ఇవ్వమ్మా. ఇదే నెంబర్ ఇచ్చేసే. నా న్యూడ్ ఫోటోలు పెట్టుకుంటారు, లేకపోతే నా ఇష్టం వచ్చినవి పెట్టుకుంటారు, మీరేం ఇబ్బంది పడతారు. మా బ్రదర్ అని చెప్పేసి నా మీద తోసేసేయండి అమ్మా.
ఇలా సైబర్ క్రైమ్ కింద కేసు పెట్టండి లేకపోతే అని అందరూ చెప్తున్నారు సార్. కానీ పెడితే స్టేషన్కి వెళ్ళాలి కంపల్సరీగా చెప్తున్నారు.
మీరు స్టేషన్కి వెళ్ళినా మీకు స్టేషన్ నుంచి ఏం సపోర్ట్ ఉండదమ్మా. వాళ్ళు ఫస్ట్ నేను అడిగినట్టే వాళ్ళు అడుగుతారు, మేము ఇంత అవేర్నెస్ చేస్తున్నాము, మీరు లోన్ ఎట్లా తీసుకున్నారమ్మా అని అంటారు. వాళ్ళని ఫైండ్ అవుట్ చేయడం ఎవరి వల్ల కాదమ్మా. మీరు చేయాల్సింది ఏంటంటే మీ వాట్సాప్ స్టేటస్ లో నా ఫోన్ హ్యాక్ అయింది, నా ఫోటోలను మార్పింగ్ చేసి పెడుతున్నారు అని చెప్పి స్టేటస్ పెట్టండి. మీకు విషయం తెలుసా, మీ చుట్టాల్లో చాలా మందికి కూడా ఇదే విధంగా జరిగి ఉంటది, కానీ బయట పడరు, చెప్పుకోలేరు కదమ్మా. ఇవన్నీ ఎప్పుడు బయటకు వస్తాయంటే ఎవడికి వాడు, ఇప్పుడు మీ ఫ్రెండ్ది ఎవరన్నా, మీ ఫ్రెండ్దో మీకు తెలిసిన వాళ్ళదో ఇట్లా న్యూడ్ ఫొటోస్ వచ్చింటే మీరు ఏం చేయాలి, భయపడకూడదు. వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని భయపెట్టకూడదు, వాళ్ళకి ఫోన్ చేసి సానుభూతి కూడా ఏం అవసరం లా, ఇవన్నీ కామను, క్వైట్ కామను, ఏం భయపడొద్దని సపోర్ట్ ఇవ్వాలి. అట్లాగే మీరు కూడా ఇమీడియట్ గా మీ ఫోన్ స్టేటస్ లో పెట్టుకోండి, నా ఫోన్ హ్యాక్ అయింది, ఓకే, నా ఫోన్ హ్యాక్ అయింది, దీని నుంచి వచ్చే ఫోటోలకి నాకు ఏ సంబంధం లేదు, దయచేసి ఎవరు లోన్ యాప్ లో డబ్బులు తీసుకోవద్దు అనే విషయం చెప్పండి అమ్మా, ఓకేనా? ఏం భయపడాల్సిన పనే లేదు, ఎవరికి పంపించినా ఏమి కాదు, ఎందుకంటే మన గురించి మనకంటే బయట వాళ్ళకి ఎక్కువ తెలుసమ్మా, అవునా కదా? ఏమి భయపడద్దు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసేయి, 4 రోజులు ఫోన్ చేస్తారు అంతే, తర్వాత ఏం పీకలేరు వాళ్ళు. వాళ్ళకి మీ వాళ్ళకి ఎవరికైనా పెట్టుకున్నారనుకోండి, మీరు ఆల్రెడీ ఇప్పుడు స్టేటస్ పెడతారు కదా నా ఫోన్ హ్యాక్ అయిందని చెప్పి, మీ వాళ్ళు అర్థం చేసుకుంటారు ఇంకా, ఓకేనా
Okay sir.
అమ్మ? టెన్షన్ పడద్దు, నీకు ఏ ఇబ్బంది ఉన్నా నాకు ఫోన్ చేయమ్మా, ఓకేనా?
Okay sir, thank you.
వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తారు, నన్ను కాన్ఫరెన్స్ లోకి తీసుకో ఈసారి,
Okay sir.
ఓకేనా?
Okay,
లేదు, వాడి దగ్గర ఉంది కానీ.
సరే అమ్మా, ఉంటానమ్మా, భయపడద్దు, ఓకేనా?
thank you sir. Okay sir.